Hi friends, welcome to my YouTube channel. మా యూట్యూబ్ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు మోటివేషన్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు ఎంకరేజ్మెంట్ చేసినట్టు ఉంటుందండి. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా ఎక్కువ మందికి ఫార్వర్డ్ అవుతుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ పొలం నిడుమోలులో ఉందండి. నిమ్మకూరు దగ్గర ఉంటుంది, కృష్ణా జిల్లా. మొన్న వచ్చిన ఈ వర్షాలకి ఈ పొలాలన్నీ కూడా నీళ్లతో నిండిపోయాయి. ఇది నారుమడి. ఈ నారుమడి కూడా పూర్తిగా నీళ్లతో నిండిపోయింది. దీనిలో ఉన్న నీళ్ల మొత్తాన్ని కూడా ఒక పంపు సెట్ చేశారు. దీంతో బయటకు తోడుతున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నది అదే.